ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వధేత్త సంసరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ కూడా ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే, చాలామందికి చూడండి అసలు లైఫ్లో ఏది కూడా ముందు కదలట్లేదండి. అది చదువు కావచ్చు, వివాహం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, అనేకమైన సమస్యలు, అప్పులు కావచ్చు, ఇవన్నీ ఉన్నప్పుడు 7 వారాలు గ్రహ ఆరాధన, దేవతారాధన ఒకటి ఉంటుంది. అంటే మీ ఇప్పుడు చూడండి, మనం ఒక్కోసారి స్కానింగ్స్లో మొత్తం చెకప్ అండి, బాడీ చెకప్ అంటాం. అంటే ఏమిటి, బాడీలో ఎక్కడ డిఫెక్ట్ ఉందో తెలుసుకొని ఆ చెకప్ ద్వారా దాన్ని క్లియర్ చేసుకుంటాం. అట్లాగే మీ యొక్క జన్మజాతకంలో ఎక్కడ ఎటువంటి దోషమున్నా తొలగించేటువంటి ఒక ప్రక్రియ ఇది. ఇది 7 వారాలు చేసుకోవాలి. 7 వారాలు ఏ దేవతను ఆరాధించాలి, ఏ గ్రహాన్ని ఆరాధించాలి, ఎటువంటి పరిహారం చేసుకోవాలనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం చెప్పుకుందాం. అదేవిధంగా ఎండింగ్లో నేను మీకు దీనికి సంబంధించిన కొన్ని కండిషన్స్ కూడా చెప్తాను, కాబట్టి వీడియో ఎండింగ్ వరకు చూడండి. శుక్రగ్రహము 7 శుక్రవారాలు ఏం చేయాలి? శుక్రగ్రహం ఇచ్చేటువంటి ఫలితాల్లో ప్రధానంగా మీకు వివాహము, సుఖము, సౌఖ్యము, అదేవిధంగా లగ్జరీ లైఫ్ని, ధనాన్ని శుక్రుడు ఇస్తాడని చెప్తుంది శాస్త్రం. ఎవరికైనా సరే వివాహం అవ్వకపోతున్నా, ధనం సరిగ్గా లేక ఇబ్బంది పడుతున్నా, అందులో శుక్రుడే కాకుండా చంద్రుడి పాత్ర కూడా ఉంటుంది. లిక్విడ్ క్యాష్కి ఇబ్బంది పడుతున్నా దాని అర్థం ఏమిటంటే శుక్రగ్రహ అనుగ్రహం సరిగ్గా లేదు అని అర్థం. శుక్రగ్రహ సంబంధించినటువంటిది ఏదో దోషం చేశాడని అర్థం. అలాంటప్పుడు ఈ జన్మలో స్త్రీ ద్వారా వ్యతిరేకత, శుక్ర శాపము అంటే స్త్రీ శాపము అంటూ ఉంటారు. ఆ యొక్క శాపం అనేటువంటిది వెంటాడుతూ ఉంటుంది వీరికి. మరి అప్పుడు ఏం చేయాలి? ముఖ్యంగా శుక్రవారాలు ఎవరితోనైనా గుర్తుపెట్టుకుని మీ లైఫ్లో కనుక పర్టికులర్గా నా జీవితంలో స్త్రీ యొక్క ప్రభావం వల్లే నేను చాలా ఇబ్బంది పడుతున్నానండి, చిన్నప్పటి నుంచే సిస్టర్స్ విషయంలో కావచ్చు, భార్య విషయంలో కావచ్చు, లేకపోతే తెలిసిన వారి ఆఫీసులో విషయంలో కావచ్చు అవుతుంది అంటే మీకు శుక్రశాపం ఉందనే అర్థం. అప్పుడు ఏం చేయాలంటే శుక్రవారాలు ముఖ్యంగా ఉపవాసం ఉండి అమ్మవారి ఆరాధన చేయాలి. అయితే ముఖ్యంగా మనం ఈ 7 వారాల గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి ప్రధానంగా మీరు శుక్రగ్రహం దగ్గర దీపారాధన చేయడము మరియు లలితా సహస్రనామాలు నిత్యము ఉదయము సాయంత్రం పారాయణం చేయడం చేయండి. అలాగే దీంతోపాటు మరొక విషయం ఏంటంటే లలితా పారాయణంతో పాటు శుక్రవారాలు అమ్మవారికి ఈ 7 వారాల్లో ఏదైనా ఒకరోజు చీరని మరియు ప్రతి శుక్రవారము పుష్పములని మీకు దగ్గరలో ఆలయంలో ఉన్న అమ్మవారి ఆలయంలో పుష్పాలను ఇవ్వడము, ఇవి చేయండి ప్రధానంగా. మరియు కొంతమందికి సహజంగా ఏంటి, అన్ని లగ్నాల వాళ్ళకి శుక్రశాపం అనేది వర్తిస్తుంది, కానీ ధనుర్లగ్నాన్ని వారికి ఇంకా ఎక్కువగా ఉంటుంది శుక్రశాపం అనేటువంటిది. దానివల్ల ఏమిటి, కొన్ని కొన్ని సుఖ వ్యాధులు రావడం కానీ, స్త్రీలతో గొడవలు రావడం కానీ, ఎవరికైనా అప్పు ఇవ్వడం ద్వారా ఇబ్బంది పడడం కానీ, ఇట్లాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అలాంటప్పుడు ప్రత్యేకంగా మీరు అప్పు ఇవ్వడం ద్వారానే కలిగితే కనుక ఓం అపర్ణాయ నమః చేసుకోవచ్చు. అయితే ఇక్కడ శుక్రుడి యొక్క ప్రభావం మరింత ఎక్కువగా ఉండి మరింత ఎక్కువ ఇబ్బంది కలుగుతుంది కుటుంబ సభ్యుల్లోని స్త్రీలతో అనుకున్నప్పుడు ఓం నవవిద్రుమ బింబ శ్రీ న్యక్కారి రతనచ్చదాయై నమః అనే నామస్మరణ మీకు అద్భుతంగా పనిచేస్తుంది. మరి గోవుకి ఏం తినిపించాలి అని చెప్పి చూసుకున్నట్లయితే చపాతీలు ఉంటాయి. నూనెతో కాల్చినటువంటి చపాతీలు తీసుకొని వాటిని చక్కగా మీరు వాటి మీద తేనె పూసి చిన్న చిన్న ముక్కలుగా చేసి గోవుకి తినిపించండి. శుక్రవారాల పూట ఉదయం పూట తినిపించండి. మీకు దగ్గరలో గోవులు లేవు, అప్పుడు ఏం చేయాలి అని అనుకున్నప్పుడు మీరు ఏ విదేశాల్లోనో ఉంటే మీ ఇంట్లో వాళ్ళకి చెప్పి తినిపించమని చెప్పచ్చు. ఇంకొక విషయం ఏంటంటే మిశ్రీతో కానీ లేదా చెరుకు రసంతో కానీ తేనెతో కానీ శివునికి అభిషేకం చేస్తే కూడా శుక్ర సంబంధించినటువంటి దోషములు పరిపూర్ణంగా తొలగిపోవడం జరుగుతుంది. అది ఏ వారం చేయొచ్చండి, సోమవారం చేయొచ్చా, శుక్రవారం చేయొచ్చా అంటే శుక్రవారాలు చేయండి. అలాగే మరొక విషయం ఏంటంటే శుక్రవారం నాడు ప్రత్యేకంగా స్వామివారిని ఎవరైతే ధన సంబంధించిన ఇబ్బంది ఉంటుందో వెంకటేశ్వర స్వామి ఆరాధన శుక్రవారం చేస్తే కూడా ధన సంబంధించిన ఇబ్బందులు తొలగుతాయి. చాలామందికి వేరే వేరే దేశాల్లో ఉన్నప్పుడు అక్కడ గోశాల ఉండదు, అప్పుడు ఏం చేయాలని అడుగుతూ ఉంటారు చాలామంది. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు వేరే వేరే దేశాల్లో ఉన్నారు కానీ మీకు గోవుకు తినిపించాలని ఉంది. మీరు ఆ గోవు సామాగ్రికి ఎంత అవుతుందో ఆ ధనాన్ని మీ ఇంట్లో వాళ్ళకి పంపించి మీరు మీ ఇంట్లో వాళ్ళని గోవుకు ఫీడ్ చేయమని చెప్పి, మీరు ఏ వేరే కంట్రీస్లో ఉన్నప్పుడు కుదరదు కదా, ఆ ఫీడ్ చేసేటప్పుడు ఒక వీడియో మీరు కూడా యూట్యూబ్ కాల్లో ఉండి చూస్తూ తినిపిస్తే కూడా ఆ యొక్క ఇది మీకు కలుగుతుంది. ఎందుకంటే మీరు దగ్గరుండే మీ వాళ్ళకి ధనం పంపించి తినిపించారు కాబట్టి మీకు అది కలుగుతుంది. అది విదేశాల్లో ఉంటే, ఇండియాలోనే ఉండి పక్కనే గోశాలు ఉంటే మీ వాళ్ళని పంపించి చేయడం కాదు, గుర్తుపెట్టుకోండి, అదొకటి. ఇక రెండవది ఏమిటి అంటే చాలామందికి ఇక్కడ సందేహం కలుగుతూ ఉంటుంది. ఏమిటి అంటే మీరు ఇప్పుడు ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో ఆ ప్రయత్నానికి విరుద్ధమైన గ్రహస్థితి నడుస్తుంటుంది. ఒకవేళ మీకు జాతకం ఉంటే గనక అప్పుడు ఆ ప్రయత్నానికి విరుద్ధమైన గ్రహస్థితి ఏది నడుస్తుందో లేదా అవన్నీ తెలియదు మీకు, కేవలం ఏ మహాదశ ఏ అంతర్దశ నడుస్తుంది, దానికి సంబంధించిన దానం కూడా ఇవ్వండి. అప్పుడు ఏమవుతుందంటే మీరు చేసే ప్రయత్నానికి ఆ దానం ఇవ్వడం ద్వారా మీ సంకల్పం నెరవేరడం, మీ ప్రయత్నం కూడా సమకూరుతుంది. దీంతోపాటు ఇంకొక విషయం ఏంటంటే గృహంలో ఎప్పుడైనా ఏదైనా ఒక పూజ చేసేటప్పుడు, ఏదైనా ఒక సంకల్పం చేసేటప్పుడు గృహంలో పాత వస్తువులు ఉండడం చేయకూడదు. అంటే పాడైపోయినవి, విరిగిపోయినవి ఉంటాయి కొంతమంది ఇళ్లలో, అలా స్టాక్ పెట్టుకుంటూ ఉంటారు. అటువంటి ఉంటే తీసేసేయండి దయచేసి. అలాగే రెండవది ఏమిటంటే ఇవి విరిగిపోయినవి పనికిరానివి, నేను చెప్పేది పనికొచ్చేవి కాదు, తీసేసేయండి. ఇల్లు ఈ సంకల్పం చేసుకునే ముందు ఇల్లు చాలా శుభ్రంగా ఉండాలి. ఎందుకంటే నెగటివ్ ఎనర్జీ ఫస్ట్ మీ ఇంట్లోంచి వెళ్ళిపోతేనే కానీ మీరు నిత్యము చేసే పూజా సంబంధించినటువంటి విషయంలో పాజిటివ్గా ముందుకు వెళ్ళదది. మరొకటి ఏంటంటే, ఒకవేళ కొంతమంది అడుగుతుంటారు, ఏమండి మా వారికి కుదరదు, పొద్దున్న వెళ్తే సాయంత్రం వరకు అసలు రాలేరు, అలాంటప్పుడు నేను శ్రీమూర్తి చేయొచ్చా? చేయవచ్చు. కానీ 99% ఆఫ్ దీంట్లో ఎవరికైతే సంకల్పం ఉందో వాళ్ళు చేస్తేనే ఫలితం త్వరగా ఉంటుంది. అలా కాకుండా వాళ్ళ జీవిత భాగస్వామి చేస్తే, లేదా పిల్లల కోసం తల్లిదండ్రులు చేస్తూ ఉంటారు, మా పిల్లవాడికి ప్రమోషన్ రావాలండి, తల్లిగా నేను చేయొచ్చా తండ్రిగా నేను చేయొచ్చా అంటూ ఉంటారు. చేయొచ్చు. కాకపోతే అప్పుడు ఏమవుతుందంటే 10 to 20% మాత్రమే దాని ప్రభావం వస్తుంది. అంటే ఏం చేయాలి, ఒకసారి చేసే బదులు 4 సార్లు చేయాల్సి వస్తుంది అదే పూజ. మీరు ఇంకోళ్ళ కోసం చేస్తున్నారు కదా, ఎవరికి వారు చేసుకుంటే వారికి సంపూర్ణంగా వస్తుంది ఆ ఫలితం అనేటువంటిది. అలాగే ఈ 7 వారాల విషయంలో ఉపవాసం ఏమైనా ఉండాలా అని చాలామందికి సందేహం కలుగుతూ ఉంటుంది. 7 వారాలు అంటే 7 7 49 డేస్ చేస్తారు ఆల్మోస్ట్ ఇది. కాబట్టి ఉపవాసం ఉండాలా ఉండకూడదా అంటే మీ యొక్క శారీరక స్థితిని బట్టి. ఉండగలను నేను ఉదయం పూట ఒంటి పూట అయినా ఉండగలను, నేను ఈవినింగ్ చేస్తాను లేకపోతే మధ్యాహ్నం చేస్తాను అనుకునేవారు అలా ఉండొచ్చు. లేదు నేను ఉండలేనండి అనుకునేవారు పళ్ళు పాలు లాంటివి తీసుకోవచ్చు, తప్పేం కాదు. ఇంకోటి ఏంటంటే ఈ యొక్క పూజ చేసే క్రమంలో మీరు వీలైనంత మట్టుకు అతిథికి భోజనం పెట్టే ప్రయత్నం చేయండి. ఒకవేళ అతిథి మీ ఇంటికి రావట్లేదు, దగ్గరలో మనకి ఆలయంలో బిచ్చగాళ్ళు భిక్షాటం చేసుకునే వాళ్ళు ఉంటారు, వారికి చక్కగా ప్రసాదం కావచ్చు, లేకపోతే ఏదైనా ఒక అన్నం కలిపి అన్నము కూర ఉన్నటువంటి తీసుకెళ్ళి వాళ్ళకి దానంగా ఇవ్వండి. ఎందుకంటే ఏ పూజలో అయినా అతిథికి భోజనం పెట్టడం లేదా ఎవరికైనా దానంగా ఇవ్వడం చాలా ప్రధానమైనటువంటి అంశము. అప్పుడు ఆ పూజ బాగా ఫలిస్తుంది. కాబట్టి ఇవి చేసుకొని మీకున్నటువంటి సమస్త గ్రహ దోషాలని, సమస్త దేవత లేదా పితృ మాతృ సంబంధించినటువంటి శాపాలని తొలగించుకుంటారని చెప్పి కోరుకుంటూ శ్రీమాత్రే నమః.